TDP పార్టీలో చేరబోతున్న మాజీ మంత్రి రోజా, ఆర్కే రోజా ఈ పేరు గురించి తెలియని వారంటూ ఉండరు. ఇండస్ట్రీలోనే ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని టాలీవుడ్ ఇండస్ట్రీ స్టార్ హీరోయిన్గా ఎంతో మంచి పేరును సంపాదించుకుంది ఆర్కే రోజా. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె రాజకీయం వైపు మఖం తిప్పిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఇక మొదట TDP పార్టీలో ఆమె హస్తం వేసి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో మంత్రిగా కొన్ని రోజులు చెలామణి అయింది. కానీ గతంలో వచ్చినటువంటి కూటమి జయంతో వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి పాలైపోయింది. దీంతో వైసీపీ పార్టీ తరపు నుంచి నగరి నుండి పోటీ చేసినటువంటి రోజా కూడా ఓటమి పాలైంది. ఇక ఓటమి పాలైన తర్వాత తను సైలెంట్గా ఉంటూ తన పని తను చేసుకుంటూ వెళ్తుందని అందరూ అనుకున్నారు. కానీ TDP పార్టీపై ఎప్పుడు విమర్శలు గుప్పిస్తూనే ఉండేది రోజా. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు మాత్రం రోజా ఒక్కసారిగా మకం మార్చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక విషయం ఏంటంటే మాజీ మంత్రి రోజా మళ్ళీ TDP పార్టీలో అడుగు పెట్టబోతుందట. ఇక TDP పార్టీలో నిన్న మొన్నటి వరకు విమర్శల దాడి చేస్తూ ఎంతో అసభ్యకరంగా మాట్లాడినటువంటి రోజా ఇప్పుడు ఇలా TDP పార్టీలో చేరబోవడానికి గల కారణాలు ఏంటి అంటూ ఒక పక్క TDP నేతలు, అలాగే మరొక పక్క వైసీపీ నేతలందరూ కూడా ఆలోచనలో పడ్డారట. ఏదేమైనప్పటికీ నిజంగానే రోజా ఇలా TDP పార్టీలో చేరబోతుందా అని మాత్రం అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుంది ఏంటి అనేది. మొత్తానికైతే ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అదే పార్టీలో అడుగు పెట్టబోతుందా రోజా అంటూ కూడా కొంతమంది రాజకీయ నాయకులు సోషల్ మీడియా వేదికగా అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నారట.